ఇవ్వాలి మా కాలనీకి నీళ్లు వెంటనే, ఇవ్వాలి మా కాలనీకి నీళ్లు వెంటనే. అనేక సార్లు ఇవి ఇచ్చినా కూడా వినతి పత్రాలు పట్టించుకోకపోవడం అంటే ఇవ్వాలి మా గ్రామానికి త్రాగునీరు సమస్య వెంటనే.
అంటున్నానని ఇంతవరకు అయ్యా మా రోగులే నీళ్ళు ఎన్ని దినాలు తాగల్లా? ఎవరింటికి పోయినా కానీ మా రెండు గడవలు మూడు గడవలు ఇడిస్తే మాకు ఎన్ని దినాలు అయితే పిల్ల తల్లి మేము ఏం తాగల్లా? అసలు మీ మా ఏరియాకి ఒక కుళాయి లేదు. ఇంకా ఉన్నిన కుళాయిలు కూడా పాత కుళాయిలకి మోటార్లు పెట్టుకుంటే చుక్క నీళ్ళు రావు మా ఏరియాకి. మరి మేము ఏం తాగల సార్ చెప్పు మాకు. ఆ పొద్దు కూడా దానికే వస్తే ఏపిస్తామంటున్నానంటే ఇంతవరకు అయ్యా మాకు యాది లేదు,
ఇంకోటి సార్, సబ్ కలెక్టర్ సార్ కూడా వినతి పత్రం ఇచ్చినాం సార్. కానీ వేస్తామని చెప్తున్నారు కానీ ఇంతవరకు డ్రైనేజ్ అయితే చెప్పినప్పుడు మాత్రమే క్లీన్ చేస్తారు సార్.
రాలేదు.
గత ఆరు నెలల నుంచి అసలు క్లీన్ చేయడం, పురుగులు పడి అనారోగ్యాలకు పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది సార్. మీరు ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తామని తెలియజేసినాం సార్, అంతే.
కొంచెము మా ఏరియాకి రాండి సార్, మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు సెక్రటరీ ఒక నిమిషం ఆగండి.
పంచాయతీ పంచాయత్ సెక్రటరీ పంచాయత్ సెక్రటరీ సమస్య అనేక సార్లుగా తెలియజేసినాం సార్.
అది ఇది పత్రికల సమావేశం కాదు, రాజకీయాలు కూడా
ఓకే, లేదు లేదు సార్, మా స్టూడెంట్ ఆర్గనైజేషన్ ప్రజా సమస్యలు.
ఆవేశంగా.